హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సమ్మర్లో కూడా శారీస్ వేర్ చేసే వారి కోసం trending లో ఉన్న కలంకారీ డిజైన్తో ప్యూర్ కాటన్ శారీస్ బడ్జెట్ ప్రైస్లో తీసుకొచ్చాము.
ఈ శారీ రాయల్ బ్లూ కలర్లో డిజైన్ ఇలా వచ్చింది. కంప్లీట్ శారీ మొత్తం డిజైన్ ఇలానే వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ గ్రీన్ కలర్లో ఇలా వచ్చింది. బార్డర్ పింక్ కలర్లో చాలా అట్రాక్షన్గా ఉంది. ఈ శారీకి బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది. పళ్ళు పార్ట్ ఇది. ఈ శారీ ఎల్లో మరియు కాఫీ కలర్లో ఎలిఫెంట్ డిజైన్తో ఇలా వచ్చింది. బ్లౌజ్ పీస్ ఇది. ఈ శారీ రాయల్ బ్లూ కలర్లో ఇలా వచ్చింది. పళ్ళు పార్ట్ ఇది. గ్రీన్ కలర్ డిజైన్తో బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది. ఈ శారీ మెహందీ గ్రీన్ కలర్లో ఇలా వచ్చింది. బార్డర్ చూడండి, చాలా అట్రాక్షన్గా ఉంది. ఈ శారీ పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది. ఈ శారీ ప్యారెట్ మరియు ఫ్లవర్ డిజైన్తో ఇలా వచ్చింది. ఈ శారీకి పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ పీస్ ఇది. ఈ శారీ రెడ్ కలర్లో వచ్చింది. పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది.
ఈ శారీ ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుంది. వీటిలో మీకు ఏ శారీ కావాలి అనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో చూపించిన డ్రెస్ మెటీరియల్స్ కానీ ఈ శారీస్ కానీ ఏవైనా టూ పీసెస్ ఆర్డర్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ఈ ఆఫర్ మిస్ అవ్వకండి.